జగిత్యాల జిల్లా కేంద్రంలో దొంగలు భీభత్సం సృష్టించారు. తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసిన నగదుతో పాటు నగలను ఎత్తుకెళ్లారు. తెల్లవారుజామున పట్టణంలోని శంకులపల్లి, శివాజీవాడ, జగిత్యాల బైపాస్ రోడ్డులో గల మూడు ఇండ్లను టార్గెట్ చేసిన దుండగులు ఆయా నివాసాల్లో చోరీకి పాల్పడ్డారు. ఇండ్ల తాళాలను పగలగొట్టి బంగారం, వెండి నగలతో పాటు నగదును ఎత్తుకెళ్లినట్లు సమాచారం. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న యజమానులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
నిన్న నైట్ వచ్చేసి చెంకులపల్లి, ఇక్కడ మా చెల్లె వాళ్ళ ఇల్లు ఇది. నైట్ వచ్చేసి ఇక్కడ దొంగతనం జరిగింది. గోల్డ్ తీసుకుపోయారు ఇక్కడ. మా చెల్లె అయితే వాళ్ళ ఆరళ్ళ ఇంట్లో వండుకుంది నైటు. బంగారం ఎంత దాకా పోతుంది? ఆరు తులాలు దాకా పోయింది. అక్క వాళ్ళ ఆరళ్ళ ఇంట్లో వండుకుంది. ఆ, చిన్నపిల్లలు ఉన్నారని భయం అవుతుందని వీళ్ళ మా బావ ఫారెన్ ఉంటాడు, ఇక భయం అవుతుంది నైటు అక్కడ పడుకున్నది.
నిన్న రాత్రి మా ఇంట్లో ఎవరు లే- మీరు లేని సమయాన డోర్ లాక్ ఓపెన్ చేసేసి ఇంట్లో రెండు బీరువాలు పగలగొట్టి దానిలో ఉన్న సామాను తీసుకెళ్లారు. ఆ, వెండి ఐటమ్స్ పోయినాయండి. బంగారం ఏం పోలేదండి, ఓన్లీ వెండి ఐటమ్స్ పోయినాయి.
రాత్రి కల్లా రాత్రి ఒకటి రెండు ప్రాంతాల ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ డోర్లు లాక్ గుల్లాలు పగలగొట్టి ఇంట్లోకి వచ్చారు. One zero zero one zero zero phone చేసిన తర్వాత మన ఎస్ఐ సార్ వచ్చి నాలుగు పావుకు చూసినారు. తర్వాత ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకొని పోయారు.